మీరు లోపల పండి.
అంతేకాదు, వచ్చే డబ్బులు
పొలాల నుంచి ఏదో వచ్చినప్పుడు మాట్లాడలేకపోతే అప్పుడు కూడా సురేష్పురం నుంచి ప్రయత్నం చేసిన ఆయన ఒప్పుకోలేకుండా నీ ఇష్టపడమన్నాడు.
ఇస్తారండి.
అదేదో అర్థం కాదు చెప్పేది.
నేను చెప్పిన అర్థం కాదు నీకు అర్థం కాదు.
అన్న మళ్ళీ మాట్లాడు. మళ్ళీ మళ్ళీ మాట్లాడు అన్న, బయట మాట్లాడుతుంది.
రీసౌండ్ వస్తుంది వాయిస్. నువ్వు అటు నువ్వు నాయకు
ఈ పక్క జరగండి, ఇటు జరగండి, లైన్ రండి అన్న, అటు జరుగు అన్న.
రైతుల్లాగా వాళ్ళు తీసుకో. దారా మీరు రా.
నేను రైతు ఎందుకు వస్తారా? నిన్న ఒకడన్నాడు
అన్నా
సార్ ఇప్పుడు ఫోటోలు దిగడానికి సెట్ చేసి అవతార వాళ్ళు మళ్ళీ మనం చూద్దాం.
ఆ రైతు ఇచ్చినట్టు ఉంటుంది. ఆ రైతు రా పెద్ద రా.
అవి పట్టుకుంటారు బాటిల్స్. బాగుంది.
సార్ సార్ ఇవ్వండి ఇంకా.
బ్యాగ్ కనపడాలా మళ్ళీ?
అటు వెనక్కి నిలబడతామంటారా వాళ్ళని? అటు వెనక్కి.
హలో,
చూడండి.
మీరు అటు చూడండి.
ఇంకొకరికి ఇవ్వండి, రండి, ఒకరొకరికి ఇవ్వండి.
ఇంకొక
ఇంకొకరు రండి, వరుసగా వెళ్ళండి.
సరే పట్టుకోండి.
ఇంకొకరికి నెక్స్ట్, ఇంకొకరు నువ్వు వచ్చి నన్ను వచ్చి ఇంకొకరు రండి,
ఇంకొక రైతు మీరు పట్టుకోండి.
ఇంకొకరు అయితే రండి. మీరు ఏంటి సార్, మీరు చేతి ఇవ్వండి, తీసుకో, రెండు చేతులు తీసుకున్నా.
పట్టుకోండి సార్, మీరు పడిపోతారు మీరు.
ఉచితంగా ఇచ్చింది కూడా తీసుకోలేకపోతున్నారు. అందరూ వస్తున్నారు సార్, వస్తున్నారు మా సార్లు.
సార్ వాయిస్ ఇవ్వండి సార్ మీరు దీనికి సంబంధించి. రండి అక్కడ సార్ పక్కన పోండి. Logo logo
కష్టంగా చేస్తారు.
సెంటర్ సెంటర్
చాలా కష్టంగా చేస్తారు.
మాట్లాడుతారు.
ఎంతమంది రైతులు సెలెక్ట్ అయ్యారు?
మేము పట్టుకుంటాం పట్టుకుంటాం.
విలేజ్కి ఎంతమంది?
విలేజ్కి ఆ ఏరియా వేసిన పంటను బట్టి నలుగురిని కూడా సెలెక్ట్ చేస్తున్నాం.
అంటే ఒక విలేజ్కి నలుగురు, ముగ్గురు,
ఐదుగురు
అంటే విలేజ్ కాదండి,
ఐదుగురు.
ఆర్ఎస్కే ఒక ఆర్ఎస్కే.
రైతు సేవా కేంద్రాల పరిధిలో అంటే 2-3 విలేజ్లు కూడా వస్తాయి కదా.
ఓకే ఓకే ఓకే. సచివాలయం పరిధిలో
అంటే
ఆర్బీకే,
ఆర్బీకే లెవెల్లో.
రాజువేలో ముగ్గురు, పొంగోట్లో ముగ్గురు, అట్లా ఈ టైప్లో.
ఎక్కువ విలేజ్ ఉంటుంది, విలేజ్ని బట్టి అంటే పంచాయతీ లెవెల్లో ఇవన్నీ సెలక్షన్ అనమాట అదంతా.
అదేలే,
ఒక్కొక్క ఆర్బీకే.
అదే.
చెప్పండి సార్ మీరు చెప్పండి.
పర్లేదు.
జరగండి సార్ కొంచెం సార్. ఓకే బ్యానర్ వస్తుంది. చెప్పండి.
నమస్తే అండి, నా పేరు సురేష్ బాబు. నేను మండల వ్యవసాయాధికారిగా పనిచేస్తున్నాను. ఇక్కడ మనకు ముఖ్యంగా మన గవర్నమెంట్ మనకు మన రైతుల కోసంగాను సూక్ష్మ పోషకాల ఆధారితంగా మనకు మన భూమిలో సూక్ష్మ పోషకాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి జింకు అటువంటివి సూక్ష్మ పోషకాలను సరి చేసుకొని వ్యవసాయ ఉత్పత్తిని బాగా పెంచుకోవాలనే ఉద్దేశంతో ఆ భూమిలో లోపాన్ని సరి చేస్తే మనం చాలు. ఆ విధంగా మనకు ఉత్పత్తులు కూడా ఆటోమేటిక్గా జింకు లోపం వల్ల వ్యాధులు రాకుండా పెరిగేసి వ్యవసాయ ఉత్పత్తి అది దిగుబడి కూడా బాగానే వస్తున్న ఉద్దేశంతో, దానివల్ల లోపం వచ్చిందనుకోండి దానికి మళ్ళీ స్ప్రే చేయాలి కదా జింకు, అటువంటి మళ్ళీ కొనుక్కోవాలి కదా రైతులు. అటువంటివన్నీ లేకుండా ఇక్కడ మన గవర్నమెంట్ మన రైతుల కోసంగా ఉచితంగా ఇస్తుంది, 100% ఫ్రీ అన్నమాట ఈ స్కీము. ఇది భూసార పరీక్షల ఆధారితంగా మన రైతులకి ఇప్పుడు మనం ఈ స్కీముల ద్వారా మనం ఏం ఇస్తున్నాం అంటే ఒక 50 కేజీలు భూమిలో వేసుకునే జింకు 50 కేజీలు ఒక హెక్టార్ లెక్కన ఇస్తున్నాము. అలాగే ఫాస్ఫో రిలీజింగ్ బాక్టీరియా అంటే మన భూమిలో లభ్యం కానిటువంటి ఫాస్ఫేట్ని లభ్యతకి తెచ్చేదానికోసంగా ఎరువులో కలిపి చల్లుకుంటే అది మనం భాస్వరం మీద పెట్టే ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఒక దానికి ఫాస్ఫో రిలీజింగ్ బాక్టీరియా అంటే బయోఫర్టిలైజర్ అంటాం అది. దాంతోపాటుగాను పొటాష్ కూడా మనం వ్యవసాయ ఉత్పత్తులు వాడతారు కాబట్టి అది పంటకి రక్షకంగా ఉంటుంది కాబట్టి మనం పొటాష్ సాల్యుబిలింగ్ బాక్టీరియా అనమాట. ఇది పొటాష్ దాన్ని బాక్టీరియా మనం ఎరువు కలిపి చల్లుకుంటే అది మనం భూమిలో ఉండే పొటాష్ని లభ్యం తీసుకొని వస్తుంది అనమాట. అది ఆ విధంగా కలిపి ప్లస్ తర్వాత వేప పిండి కూడా, అంటే మన భూమి సారవంతం కావాలా అంటే భూమిలో సారవంతం సరిగా లేని దానివల్ల, తర్వాత అది పంట బాగా పీల్చుకొని దానికి ఆ మొక్కకి పురుగు సోకకుండా, అంటే గుడ్లు పెట్టకుండా మొక్క చేదు అవుతుంది కదా, దాని ఉద్దేశంతో వేప చెక్కను కూడా మనకు వేప పౌడర్ని కూడా ఈ సందర్భంలో ఈ డెమోన్స్ట్రేషన్కి ఒక హెక్టార్కి లెక్కన ఒక రైతుకి మనం మొత్తం ఒక 50 కేజీలు జింకు, ఒక లీటరు ఫాస్ఫో రిలీజింగ్ బాక్టీరియా, ఒక లీటరు పొటాష్ రిలీజింగ్ బాక్టీరియా, ఒక 40 కేజెస్ మనకు వేపపిండి. ఈ విధంగాను మనం మన అందరి సమక్షంలో మనం రైతులకి ఉత్పత్తి చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎందువల్ల అంటే మనము ఇది ఎందుకని ఇది ఏ విధంగా ఇస్తున్నాం అంటే, మన లాస్ట్ టైము మనకు భూసార పరీక్షలు చేస్తుంటారు కదా, ఆ లిస్టు మాకుంది. ఆ లిస్టు ప్రకారంగా దానికి ఎవరెవరి భూముల్లో ఎంత లోపం ఉందని మాకు తెలిసింది. ఆ లిస్టు ప్రకారం తెలిసింది. ఆ లిస్టు ప్రకారం మేము సెలెక్ట్ చేసి రైతులకు ఇవ్వడం జరుగుతుందని ఈ అవకాశాన్ని రైతులంతా కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సుధాకరణ చెప్పండి సార్.
రైతుల పక్షపాతి అయినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మోడర్న్ టెక్నాలజీలో ఎలా పోతున్నాడో రైతులకు కూడా అదేవిధంగా రైతులు ఏ పంట వేస్తే ఆ భూమి ఎలా ఉంది, సారవంతం ఆ పైరుకి అనుకూలంగా ఉందా లేదా అనే దాంతో గత పోయిన సంవత్సరము భూసార పరీక్షలు నిర్వహించి ప్రతి గ్రామంలో కూడా ఆ భూమిలో ఉండేటువంటిది దానిలో ఫాస్ఫరస్ తగ్గిందా లేదా పొటాషియం తగ్గిందా లేదా కాల్షియం ఇది జింక్ తగ్గిందా, వేపపిండి మిగతా ఏమి తగ్గింది అనేది భూసార పరీక్షలు నిర్వహించి అక్కడ ఏ పైరు వేసుకుంటే ఆ భూమిలో అనుకూలంగా ఉంటుందో అనే దాని మీద అధికారులతోటి పరిశీలన చేయించినప్పుడు మనకి ఏదైతే రైతులకు సంబంధించి లోపం ఉందో వాళ్ళు ఆ లోపాన్ని సరిచేసే దానికోసం ఆ సర్వే నెంబర్ పర్టికులర్గా ఏదైతే లోపం ఉందో దానికి సంబంధించినటువంటి రైతులకి 100% ఫ్రీగా గవర్నమెంట్ నుంచి, మన ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ నుంచి ఫ్రీగా 100% సబ్సిడీ తోటి రైతులకి ఇచ్చి దాన్ని రైతులను స్ప్రే చేసుకొని, రెండోది వాళ్ళు పైర్లో నష్టపోకుండా దాదాపు ఒక ఎకరా ఖర్చు పెట్టాలంటే 30,000 40,000 ఖర్చు అయినప్పుడు దానిలో ఇవన్నీ ఏదైనా పోషకాల లోపం ఉంటే మనము ఆ 30-40 వేలు లాస్ పోతాము. అటువంటి లాస్ పోకుండా ఏదైతే ఉందో దీన్ని వాడుకుంటే దానికి మనం అనుకున్న ఫలితాలు సాధించేదానికి వీలు పడుతుంది. కాబట్టి దానికి అనుకూలంగా మనకి ఇది ఒక మంచి అవకాశము. రైతులు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. అలాగే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా దీన్ని సహకరించి ప్రతి రైతుకు కూడా వాడే విధంగా అందరికి అవగాహన కల్పించి దీన్ని అందరూ కూడా వాడుకోవాలని ఈ సందర్భంగా చెప్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే వ్యవసాయ శాఖ మంత్రికి, మన మంత్రివర్యులు ఆనం రామనాయుడు గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మంచి అవకాశం కల్పించారు రైతులకి.